నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
మరి మన ఊర్లలో ఒప్పుకున్నటువంటి కొన్ని పనులు కూడా, రోడ్లు గాని, గుడి గాని, ఇంకా స్కూల్ గాని ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇండ్లు రానటువంటి వాళ్ళే కూడా ఈసారి సంపూర్ణంగా మిగతా వాళ్ళే కూడా 5 లక్షలతోటి ఇల్లు కట్టిద్దాం. అదే విధంగా పింఛన్ రానటువంటి వాళ్ళు కూడా పింఛన్లు కూడా మంత్రి నేనే. వాళ్ళ అన్ని కూడా గుర్తు పెట్టుకుని ఎలక్షన్లు అయిపోగానే గ్రామ సభ పెట్టి అక్కడ అందరిని పిలిచి వాళ్ళందరినీ కూడా ఇప్పించే బాధ్యత నాది. ఇప్పుడు బలరామన్న మన పక్క ఊరే మద్దనపల్లి, ఆయన కూడా గెలిస్తే మళ్ళీ మంత్రి అవుతాడు, కేంద్ర మంత్రిగా. మనకు ఈ 100 రోజుల పని అనేది కాంగ్రెస్ ఆనాడు సోనియమ్మ తెచ్చింది. ఇప్పుడు 100 రోజుల పనికి కూలీలు కూడా వాస్తవానికి తక్కువ ఉన్నాయి కాబట్టి దాన్ని మన రాహుల్ గాంధీ గారు మరి 400 చేద్దామని ఒప్పుకోవడం జరిగింది. ఈ గ్రామం అన్ని రకాలుగా అభివృద్ధి అయ్యే విధంగా చేస్తాం. తప్పకుండా ఇద్దరం ఉంటాం, బలరామన్న ఉంటాడు, నేనుంటా. ఇంకా ఎక్కువ నిధులు వస్తాయి. జరగాల్సినటువంటి అన్ని పనులు కూడా సంపూర్ణంగా అయితే.